నేటి గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శుల ఎన్నికకు మన సింగపురం ఇందిరక్క గారి ఆదేశాల అనుసారము మండల అధ్యక్షులు కత్తి సంపత్ గారి ఆధ్వర్యంలో, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో మన యొక్క గ్రామ శాఖ వేలేరు గ్రామ శాఖ అధ్యక్షులుగా కారం శ్రీనివాస్ రెడ్డి గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా మన గుండు రమేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా మన కొయ్యడ శంకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శిగా సూత్రపు దుర్గరాజు గారిని, మునిగడప రమేష్ గారిని కోశాధికారిగా, మహమ్మద్ కాసిం గారిని ముఖ్య సలహాదారులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క గ్రామ కమిటీ ఎన్నికకు సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమాన నాయకులకు, యువజన నాయకులకు, సీనియర్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన మండల అధ్యక్షులు కత్తి సంపత్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎలాంటి పోటు లేకుండా మరి ఆరుగురు సమక్షంలో కార్యదర్శి గారులను, సలహాదారులను కూడా అందరిని అభినందిస్తూ మరి దీనికి సహకరించిన మీ అందరికీ గ్రామ శాఖ మరి గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ కూడా మీకు అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ మా అన్నగారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి శాతం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఇందిరక్క గారి నాయకత్వం, ఇందిరక్క గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వేలేరు గ్రామ కాంగ్రెస్ కమిటీ నూతన కమిటీ ఎన్నిక అయిన వారి అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేటి నుండి ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైనా మీ కమిటీ ఆధ్వర్యంలో ప్రజలకు చేరవేసే కార్యక్రమంలో మీరు ముందుండి నీతి నిజాయితీగా అందరి ప్రజా క్షేమం కోరి ప్రజల కొరకు పేద వర్గాలకు సేవ చేసే దృక్పథంతో మీరు ముందుకెళ్లాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీకి పేరు తేవాలని చెప్పి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కాంగ్రెస్ నూతన కమిటీ ఏర్పడడం వల్ల నేను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అందరి కార్యకర్తల సమావేశంలో వేలేరు కాంగ్రెస్ సీనియర్ నాయకుల మధ్యన మరియు మండల అధ్యక్షుల తరఫున మరియు నాయకులు తిరుపతి రెడ్డి మరియు ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ నా ధన్యవాదాలు. మీ అందరికీ మేము అందరి సహకారం అందిస్తూ మీ మరియు వేలేరు గ్రామ ప్రజలందరికీ మీ ద్వారా సాయం చేయడం నేను అంగీకరిస్తున్నాను.
కాంగ్రెస్ గ్రామ కమిటీ ఎన్నికల్లో భాగంగా నన్ను కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. నేను ఇంతకంటే రెట్టింపుగా కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు అధ్యక్షుని ద్వారా అధ్యక్షుని అనుసరించి పార్టీని ముందుకు తీసుకుపోతానని ఈ సందర్భంగా.
నూతనంగా ఎన్నుకోబడిన శ్రీనివాస్ రెడ్డి గారికి, మిగతా సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను రాబోయే ఎన్నికల్లో మన రాష్ట్రంలో కానీ గ్రామంలో మన మండల ప్రాంతాల్లో కాంగ్రెస్ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఎలక్షన్ల ముందు నేను ఒక ఉద్యమకారునిగా కాంగ్రెస్ రావాలని కోరుకుంటూ మార్పు రావాలని కాంగ్రెస్లోకి వచ్చిన నేను శ్రీనివాసరెడ్డి ఉండటానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ మీద పెట్టినటువంటి బాధ్యత గతంలో ప్రభుత్వం ఉన్నా లేకున్నా ఆహర్నిశలు కష్టపడి మొక్కవోని దీక్షతో మన యొక్క కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ ఆదేశాల వెంబడి మన మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు జున్ను సంపత్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క కమిటీ సభ్యులందరూ ప్రతి ఒక్కటి సక్సెస్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు మన యొక్క ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి ప్రజాపాలన కార్యక్రమంలో మనం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ 6 గ్యారంటీలను ముందుకు తీసుకువెళ్లే విధంగా మీ మీద పెట్టినటువంటి బాధ్యత, మేమందరం మీ మీద నమ్మకం ఉంచి పెట్టిన బాధ్యత, మీరు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా అందరినీ కలుపుకోపోయే విధంగా మీరందరూ ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేసే దిశగా మీరు అడుగులు వేయాలని మీ అందరికీ మరొకసారి మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులందరి పక్షాన మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా యొక్క సింగపురం ఇందిరక్క గారి ఆదేశాల అనుసారము ఈ యొక్క నియోజకవర్గంలో జరగబోయేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ చేకూర్చే విధంగా మేము సహకరిస్తామని చెప్పి, పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులందరికీ, అదేవిధంగా పిలవగానే విచ్చేసినటువంటి మా యొక్క యువజన నాయకులకు, ప్రజాప్రతినిధులకు, SC cell, ST cell, BC cell, minority cell నాయకులకు, యువజన నాయకులకు, అదేవిధంగా ప్రత్యేకంగా మా యొక్క సీనియర్ నాయకులకు, మాజీ ఎంపీపీ సభ్యులు దండ బుచ్చిరెడ్డి గారికి కూడా, ప్రత్యేకంగా అక్కడ శంకర్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్కడ ప్రశాంత్ ఉపాధ్యక్షునిగా
సద్దాం సెలవు చెప్పండి మీరు.
వచ్చింది, మంది వచ్చింది కాదు.
రైట్. శాల్వలతో సన్మాన కార్యక్రమం నూతన కమిటీ వేలేరు.
పార్టీ కార్యక్రమాల కొరకు ఎటువంటి బంధుప్రీతి కానీ, ఎటువంటి స్వార్థం కానీ, ఎటువంటి అవినీతి కానీ పాల్పడకుండా పార్టీ నాయకత్వం ఏదైతే ఆదేశిస్తుందో నిబద్ధతతో ఖచ్చితంగా పాటించగలనని, ఈ ప్రభుత్వ కార్యకలాపాలు ఏదైతే ఉందో పార్టీ ఆదేశానుసారం తప్పకుండా పేదల సంక్షేమం కొరకు పనిచేయగలనని ప్రమాణం చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సింగపురం ఇందిరక్క నాయకత్వం, సింగపురం ఇందిరక్క నాయకత్వం, రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం, జై కాంగ్రెస్. చేసుకొని ఏదైనా సమావేశం ఉందంటే ఒకరోజు ముందుగా మీకు సలహా ఇవ్వడం జరుగుతుంది, సూచన ఇవ్వడం జరుగుతుంది. కార్యక్రమాలన్నింటినీ మనం విజయవంతం చేసేందుకు ఈ యొక్క కమిటీ, నూతన కమిటీ అయినా పాత కమిటీ అయినా అందరం కలుపుకొని పోయి మన యొక్క ప్రజాపాలన కార్యక్రమాలు విజయవంతం చేసుకునే విధంగా అందరూ పిలవగానే విచ్చేసి ఎన్ని పనులను పక్కన పెట్టి మన యొక్క ప్రభుత్వ కార్యక్రమాలను ఇందిరక్క గారు ఏదైతే ఆదేశిస్తుందో ఆ ఆదేశాల మేరకు మనందరం కృషి చేయాలని చెప్పి మరొక్కసారి గెలిచినటువంటి మన యొక్క నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ ఏదైతే ఉందో వారందరికీ మా అందరి తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్.
చేతులు.
తండే.